గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంటిలో విధ్వంసం సృష్టిస్తున్నాడు. మేషరాశి వారు వెంటనే జాగ్రత్త పడండి, లేకుంటే చాలా నష్టపోతారు. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number triple eight double five eight three six three two.
మేషరాశి ఇది రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, కృత్తికా నక్షత్రంలో ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశి కిందికి వస్తారు. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క మేషరాశి వారు శస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యల్లో మంచి ప్రావీణ్యత కలిగి ఉంటారు. అలాగే కొత్త కొత్త టెక్నాలజీలను సందర్శించేటువంటి వారిగా ఎక్కువగా ఉంటారు. అంతేకాకుండా కొత్త పరికరాలను తయారు చేయడంలో వీరు ఆరితేరి ఉంటారనే చెప్పవచ్చు. అందరూ ఒక్కొక్క రకంగా ఆలోచిస్తే వీళ్ళు మాత్రం విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎక్కువగా శ్రమించి చాలా బాధ్యతలు కూడా వీరు నిర్వర్తిస్తారు. అలాగే ఎక్కడా కూడా మాట పడకుండా ఉండాలని ఇటువంటి ఆలోచనతో ఒక మంచి స్థితికి చేరుకుంటారు. ఈ రాశివారు చాలా కష్టాలను బాల్యంలోనే అనుభవించి ఉండడం వలన జీవితానికి సంబంధించిన పాఠాలు ఎక్కువగా నేర్చుకునే ఉంటారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు మిమ్మల్ని చాలా వరకు కూడా వెంటాడుతూనే ఉంటాయి. అలాగే భారమైనటువంటి కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల గురించి కూడా మీకు చిన్న వయస్సులోనే అర్థం అవుతాయి. కాబట్టి డబ్బు విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారనే చెప్పుకోవాలి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రతి దాని గురించి కూడా ఆలోచన అయితే చేస్తూ ఉంటారనే చెప్పాలి. అంటే ఈ రూపాయిని మనం ఖర్చు పెట్టేది ఒక వస్తువు కోసం, అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది, అలాగే ఈ రూపాయిని దీనికోసం ఖర్చు పెట్టడం కరెక్టా కాదా, ఇలా అన్ని విషయాలు వీరు లెక్క వేసుకుంటూ ఉంటారనే చెప్పాలి.
మేషరాశి వారు స్నేహితులకు వెనకంజ వేయకుండా సహాయం చేస్తారు. వారు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారు అంటే వారు ముందడుగు వేసి వారి కోసం ఏం చేయడానికైనా వెనకడుగు అయితే వెయ్యరనే చెప్పాలి. ఎంత దూరమైనా అంటే ఎంత ఎక్స్టెంట్కైనా వెళ్తారన్నమాట. అలాగే ఈ మేషరాశి వారు ఒక స్త్రీ వలన మాత్రం చాలా ఇబ్బందికి గురి అవుతారనే చెప్పాలి. ఈ స్త్రీ మీ జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. కాబట్టి స్త్రీల విషయంలో ఈ మేషరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. సాహస క్రీడలు అంటే వీరికి చాలా ఎక్కువ ఇష్టం. ఒక రకంగా డేరింగ్ అండ్ డాషింగ్ మెంటాలిటీ అని చెప్పుకోవచ్చు. మేష అంటే గొర్రె పొట్టేలు. ఈ గొర్రె పొట్టేలు కొండని కూడా ఢీకొట్టడానికి వెనుకాడదు. ఆ కొండ దీని కొమ్ముల వల్ల విరుగుతుందా లేదా అనేది పక్కన పెడితే ఆ అటెంప్ట్ మాత్రం వదిలిపెట్టకుండా చేస్తుంది. అటువంటి వారు ఈ మేషరాశివారు. ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే మనోధైర్యం, సాహస నిర్ణయాలు వీరు చాలా ఎక్కువగా కలిగి ఉంటారనే చెప్పాలి. అది వీరికి కలిసి వస్తుందని కూడా చెప్పవచ్చు. అలాగే వీరికి మనోధైర్యం ఎక్కువ ఉండడంతో పాటుగా వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు వీరిని చాలా ముందుకు తీసుకువెళ్తాయనే చెప్పాలి. ఈ మేషరాశి వారు అనుభవం లేకుండా చేసే కొన్ని వ్యాపారాల వల్ల మాత్రం వీరు నష్టం అనేది కొన్నిసార్లు చూస్తారు. అలాగే మేషరాశి వారు వైద్య రంగంలో బాగా రాణిస్తారు. అబద్ధం చెప్పడానికి వీరు అస్సలు ఇష్టపడరనే చెప్పాలి. ముఖ్యంగా ఈ మేషరాశి వారు సోమరితనాన్ని అస్సలు మెచ్చుకోరు. ఒక రకంగా ఎప్పుడూ పని చేస్తూ ఉండాలి. పనికి తగ్గ ఫలితం, ఫలితానికి తగ్గ పని జరుగుతూనే ఉండాలి. మన అవసరానికి పని చెయ్యాలి, ఆ పనికి తగ్గ ఫలితం తీసుకోవాలి. ఇలాంటి మెంటాలిటీ సైకిల్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది. ఈ మేషరాశి వారు అలాగే స్వతంత్ర అభిప్రాయాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఇండివిజువాలిటీ అనేది ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. వీరి స్వతంత్రాన్ని ఎవరైనా అడ్డుకున్నా, అడ్డుకోవాలని ప్రయత్నించినా వీరికి అస్సలు నచ్చదు. అంటే దీనికి సంబంధించిన విషయాన్ని అసలు పట్టించుకోరన్నమాట. అయితే వీరికి స్వతంత్రం కనుక ఇస్తే ఎటువంటి కార్యాన్ని అయినా సరే ఖచ్చితంగా మడత పెట్టి పక్కన పడేస్తారు. అంత బాగా దానిని చక్కగా పూర్తి చేస్తారన్నమాట. అది ఎంత కష్టమైన పనైనా సరే అసలు ఆ పని అవ్వదురా బాబు అని చెప్పినా.
మనం ఎవరితోనైనా అన్నాం అనుకోండి, మేషరాశి వారు ఆ మాట విని ఎందుకు అవ్వదు, ఖచ్చితంగా అవుతుంది, చేసి తీరుతాం చూడండి అని చెప్పి దానిని చేసి పక్కన పడేస్తారు. అటువంటి మెంటాలిటీ ఈ మేషరాశి వారిది. అలాగే వీరిలో అహంకారం, నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది అని చుట్టూ చూస్తూ ఉన్నవారు అయితే అనుకుంటూ ఉంటారు. కానీ అటువంటి ధోరణి వీరికి అస్సలు ఉండదు. ఒకవేళ అటువంటి ఆలోచన వీరిలో గనుక మొదలైంది అంటే వెంటనే అది వీరి పతనానికి కూడా దారి తీసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక వీరిని కొంచెం పొగిడితే చాలు ఊరికే పొంగిపోతూ ఉంటారు ఈ మేషరాశికి చెందినవారు. అయితే ప్రతిసారి కూడా వీరు చేసే ప్రతి పనిలోనూ చాలా వరకు ఆలోచన విధం అనేది చాలా తక్కువగా ఉంటుంది. గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా ఇది అవుతూ అన్నట్లుగా వెళ్ళిపోతూ ఉంటారు. ఖచ్చితంగా చేసి తీరాలి కదా, చేసి తీరుతాం అని మాట ఇచ్చాం కదా, ఎలా అంటే అలా చేస్తూ వెళ్ళడం ముందుకు అలా చేసేస్తారు. అదేంటో కానీ వారికి అదృష్టం రిజల్ట్ అనేది మాత్రం చాలా బాగా వస్తుందన్నమాట. వీళ్ళకి ఈ రిజల్ట్ రావడంతో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళకి ఆ రిజల్ట్ అలా మంచిగా రావడం వల్ల అహంకారం కూడా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుందనే చెప్పాలి. ఎస్, నేను చెప్పాను కదా, జరిగి తీరుతుంది, అది జరిగింది అని అట్లా మాట్లాడుతూ ఉంటారు. అలాగే మాట్లాడడం చేస్తూ ఉంటారనే చెప్పాలి. కాబట్టి మేషరాశి వారికి శత్రువులు అనేది కూడా చాలా అధికంగా ఉంటారనే చెప్పవచ్చు. అసలు మేషరాశి వారి ఇంటిలో విధ్వంసం సృష్టిస్తుంది ఎవరు అంటే మీ చుట్టూ ఉండే మీకు తెలిసిన వారే. మీ శత్రువులుగా ఎవరైతే ఉంటారో వారే మీ ఇంట్లో విధ్వంసం అయితే సృష్టిస్తూ ఉంటారు. కాబట్టి వారి విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. చూశారు కదా, మేష రాశి వారి ఇంటిలో ఎవరు విధ్వంసం సృష్టిస్తున్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా మేష రాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.